Hello viewers, welcome back to Sathya vlogs. ఎట్లున్నారు అందరూ? మేమైతే మస్తుగా ఉన్నామండి. సన్సెట్ అయినా సన్ రైజ్ అయినా చూడ్డానికి చాలా బాగుంటాయి కదా. సో ఇదైతే సన్సెట్ అనమాట. సూర్యుడు అస్తమించేటప్పుడు వెదర్ బాగుంటుంది కదా. చూడండి, గ్రీనరీ కింద అండ్ పైన వచ్చేసి మంచిగా రెడ్ కలర్లో. నేను మా ఆయన ఇద్దరం బైక్ రైడ్లో. అబ్బా, వెదరు మంచి కోఆపరేషన్ చేసింది మాకు ఈ రైడ్కి. సో బాగా ఎండ కొడుతుంది అనేసి మేము మధ్యాహ్నం స్టార్ట్ అవుదామని చెప్పి సాయంత్రం స్టార్ట్ అయ్యామన్నమాట. సో ఎండ అయితే మామూలుగా కొట్టడం లేదు. అందుకని మేము ఎక్కడికి వెళ్తున్నామంటే ఏడుపాయలకి అమ్మవారి దర్శనం కోసం వెళ్తున్నాము. సో మా పిల్లలు ఆల్రెడీ మా ఫ్యామిలీతో కలిసి వెళ్ళిపోయారు. మా ఆయనకు చిన్న పని ఉందని చెప్పి ఇక్కడ బైక్ పైన స్టార్ట్ అయ్యామన్నమాట. మధ్యలో దారిలో ఆకలి వేస్తుంది కాబట్టి కొంచెం దూరం ట్రావెలింగ్ కదా ఇది, అందుకని ఒక హోటల్కి వచ్చేసి ముందుగా మంచిగా తినేసి వెళ్దామని చెప్పి ఇక్కడ రెడ్ ఫోర్ట్ అనే హోటల్ ఉంది దారిలో. సో అక్కడ మేము లంచ్ చేద్దామనేసి వచ్చాము. సో ఇక్కడ అంబియన్స్ అయితే చాలా బాగుంది, చూడ్డానికి ప్రశాంతంగా గ్రీనరీ మంచిగా ఉంది. సో మేమైతే ఫుడ్ ఒక ఎగ్ బజ్జీ ఆర్డర్ చేసుకున్నాము అండ్ ఒక చపాతీ. సో నేనైతే ఒక చపాతీ లైట్గా తిన్నాను. తర్వాత నెక్స్ట్ నాకు కొంచెం అన్నం తినేంత వరకు కడుపు నిండదు కాబట్టి జీరా రైస్ ఆర్డర్ చేసుకున్నాము. సో హెవీ ఫుడ్ తినకుండా లైట్ ఫుడ్డే. ఎందుకు మేము టెంపుల్కి వెళ్తున్నారు కదా, ఎందుకు ఇక్కడ నాన్ వెజ్ తింటున్నారు అనుకుంటున్నారు కదా. సో నెక్స్ట్ చెప్తాను. ఇక్కడ చూడండి అంబియన్స్ అయితే ఎంత బాగుంది. వివాహ భోజనంబు వింతైన వంటకంబు అనేలాగుంది పక్కన చూసారు కదా అక్కడ. సో ఇది ఇక్కడ మా బైక్, ఇది బుల్లెట్ బైక్ పైన వచ్చేసాం మేము. బుల్లెట్ బండికి వచ్చేసావా డిక్కు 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 అనుకుంటూ వచ్చేసామన్నమాట. సో ఆల్రెడీ ఏడుపాయలకు చేరుకున్నాము. ఇక్కడ
కూడదు, ఇక్కడ పోలీసులు పట్టుకుంటారు మరి కోడిని కోస్తే. ఆ? ఆ, రేపు తిందు, రేపు రేపు రేపు. ఆ.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు మేడంకి. సరే బాయ్ చెప్పాలి.
మా చిన్నోడు కోడి కావాలని ఏడుస్తుంటే పోలీస్ ఆమెతోటి మేము వార్నింగ్ ఇప్పిస్తున్నాం అనమాట, ఇప్పుడు తినొద్దని చెప్పి. వాడు మాత్రం వినట్లేడు.
ఏం కావాలి? గుడ్డా?
ఒకటి గుడ్డు బొండ.
మిర్చీలు ఆర్డర్ చేస్తే గుడ్డు కావాలంట, గుడ్డు బొండ లేదని చెప్తే నాకు గుడ్డే కావాలి అంటున్నాడు చూడండి. ఇట్లాంటి వాళ్ళు నాన్ వెజ్ లవర్స్ అయితే మస్తు ఉంటారా, కామెంట్ చేయండి. కోడిలకు డిసీజెస్ వచ్చినాయని చెప్తే గుడ్డు కావాలంటున్నాడు. అబ్బబ్బా పిల్లలంటే.
పొద్దుగాల తీసుకుందువు కోడి.
మళ్ళీ పోయి పోలీస్ ఆమెకు పట్టేసి ఇప్పుడు నేను పిలవాలా?
ఆ పోలీస్ అమ్మని మళ్ళీ తీసుకురాపో, మళ్ళీ కోళ్ళు కావాలంటుండని.
పోలీస్ పోలీస్.
ఎంత భయం ఉన్న పిల్లగాడు అమ్మ.
సో ఇక్కడ కోడి ఇప్పియకపోతే వాళ్ళ డాడీని గిచ్చి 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 పెడుతున్నాడు. సో మేము ఎప్పుడైనా సరే ముందు రోజు నైటే వస్తాము ఏడుపాయలకి శివరాత్రి అప్పుడు. ఇక్కడ చూడండి ఎంత బాగా డెకరేషన్ చేశారు, ఎంత బాగుందంటే బాబా చూస్తే ఇక్కడనే ఉండిపోవాలనిపిస్తుంది, అంత బాగుంది. వ్యూ అయితే సూపర్ ఉంది. లోపల అమ్మవారిని దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత వ్యూ చూడండి ఎంత బాగుంది. సో చూడండి ఇక్కడ అందరు బోనాలు సమర్పిస్తారు. సో మేము నెక్స్ట్ రోజు మినిమం ఇక్కడ 2-3 డేస్ ఉంటాం మేము. సో ఇది ఫస్ట్ రోజు నైట్ వచ్చిన తర్వాత మార్నింగ్ మళ్ళీ ఫ్రెష్గా స్నానాలు చేసుకొని ఇక్కడికి దర్శనం చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏదైనా సరే మేము చేస్తామన్నమాట. ముందు మాకు అదే. సో ఇక్కడ మేము కూర్చొని పులిహోర కూడా తినేసాము. ఇక్కడ ఎవరో డిస్ట్రిక్ట్ కలెక్టర్ వచ్చారంట, మొత్తం హడావిడి హడావిడి చేస్తున్నారు. అండ్ ఇక్కడ అమ్మవారికి బియ్యం సమర్పించుకొని ఎప్పుడు ప్రతిసారి వడి బియ్యం పోస్తాము మేము అమ్మవారికి. సో అయిపోయింది అని చెప్పి బయట లాగిస్తున్నాను నేను పులిహోర. మా వాళ్ళందరూ కూడా తింటున్నారు, బాగా ఆకలి మీద ఉన్నారు కదా శివరాత్రి రోజు అందరూ ఉపవాసాలు ఉంటే మేమేమో మంచిగా లాగిస్తున్నాం. నేనైతే లేదు, ఫాస్టింగ్ లేను. ఎంత బాగుంది డెకరేషన్, వ్యూ, అందరికీ ఏ రష్ లేకుండా అంతా క్లియర్ అయిపోయేటట్టు నీట్గా పోలీసు బందోబస్తు కానీ అన్నీ బాగుంటాయి ప్రతి చోట అట్లనే. బట్ మేము ప్రతిసారి ఇక్కడికి వస్తాం కాబట్టి. సో అమ్మవారి దర్శనం అయిపోయింది, 2-3 డేస్ ఉన్నాము, బాగా ఎంజాయ్ చేసాము. అండ్ గెట్ బ్యాక్ వచ్చేస్తున్నాం ఇంటికి. మేము మార్నింగ్ మార్నింగ్ వచ్చేస్తున్నాం. 2 డేస్ తర్వాత మార్నింగ్ రోజు స్టార్ట్ అయ్యాం మళ్ళీ back. So this is the final vlog. ఇట్లా మేము మస్తు ఎంజాయ్ చేస్తాం ఫ్యామిలీతో, ప్రతి ఇయర్ వెళ్తాం మేము. మీరు కూడా కావాలంటే వెళ్ళండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్.